అవని శ్రీకర్ ఇద్దరు కూడా వ్రతం పూర్తి చేస్తారు. ఆ తర్వాత అవని శ్రీకర్ కాళ్లకు దండం పెట్టి తన దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. అది మొత్తం కూడా పూర్తయిన తర్వాత వేదవతి వ్రతం పూర్తయింది, అమ్మవారిని మాకు అప్పగిస్తే మేము వెళ్ళిపోతాం అని అంటూ ఉంటే అవని అలానే అని చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక సత్య అక్కడికి వస్తూ ఉంటాడు. సత్య లోపలికి వచ్చేసరికి శ్రీకర్, అవని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. సత్యని చూడగానే శ్రీకర్ చాలా కోపంగా, వాడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు, వాడిని ఎందుకు పిలిపించారు, వాడు ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది అని చాలా కోపంగా నరసింహంతో శ్రీకర్ మాట్లాడుతూ ఉంటాడు. మధ్యలో వేదవతి కూడా, ఎందుకు శ్రీకర్ని పిలిచినట్టే వాడిని కూడా వ్రతానికి పిలిచావు, శ్రీకర్ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నట్టే వాడి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటావా అని వేదవతి అవనిని నిలదీస్తూ ఉంటుంది. వేదవతి ఆ మాట అనేసరికి అవనికి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంకొకసారి మీ నోటి వెంట ఆ మాట వచ్చిందంటే మాత్రం ఊరుకోను అని వేదవతికి కూడా అవని వార్నింగ్ ఇచ్చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత సత్యతో, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఎవరు రమ్మన్నారు అని నిలదీస్తూ ఉంటుంది. నేనే స్వయంగా మీ ఇంటికి వచ్చి మరి నన్ను కలవద్దు, మా ఇంటికి రావద్దు అని కూడా చెప్పాను కదా, అయినా మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తున్నావు అని అవని సత్యను నిలదీస్తూ ఉంటే సత్య ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇంతలో ఇక నరసింహం సత్య చొక్కా పట్టుకుని పదరా బయటికి అని ఈడ్చుకుంటూ వెళ్ళి సత్యను బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఇక మరి శ్రీకర్ అవని మధ్య మనస్పర్ధలు అలాగే ఉంటాయా? సత్య ఏం చేయబోతున్నాడు, ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.